వచన కవిత శీర్షిక ఎలక్టోరల్ బాండ్లు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. ఎన్నికల జాతరకు పార్టీలకు ఊతమిచ్చేందుకు, నల్లధనాన్ని అరికట్టేందుకు, పారదర్శకంగా ఉండేందుకు, రాజకీయ పార్టీల ఖర్చులకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న చట్టం 2017లో bjp తెచ్చింది ఒక చట్టం. అది ఏ ఎలక్టోరల్ బాండ్ల చట్టం. అది రాజకీయ పార్టీలకు చుట్టం, అవినీతి రాజకీయాలకు అధికార పట్టం. 1% ఓటింగ్ ఉంటే చాలు, అది ప్రాంతీయ పార్టీలకు ఎంతో మేలు. దాతలు ఎవరైనా కావచ్చు, వ్యక్తులు కంపెనీలు ఎవరైనా కావచ్చు, స్వేచ్ఛగా విరాళాలు ఇవ్వచ్చు, ఆదాయ పన్నుల్లో మినహాయింపు పొందవచ్చు. స్టేట్ బ్యాంకుకు దక్కింది అవకాశం, అది రాజకీయ పార్టీలకు సదవకాశం. పార్టీలకు కావాలన్నప్పుడు నిధులు, వ్యాపారస్తులకు వస్తుంటాయి బెదిరింపులు. బాండ్లు కొనిస్తారు వ్యాపారస్తులు, చల్లబడతాయి ఈడీ సిబిఐ కేసులు. ఎవరు ఎవరికి ఇస్తున్నారో తెలియదు బాండ్లు, ఎన్ని కోట్లు ఇస్తున్నారో తెలియవు బాండ్లు. నాయకులు యథేచ్ఛగా ఖర్చు చేయవచ్చు, ఆర్టీఐ యాక్ట్ కింద దొరకదు సమాచారం. అది భారతీయ జనులకు పట్టిన గ్రహచారం. జనులు ఏకమై ఫిల్ వేసిరి కోర్టులో, SBIకి ఆర్డరు వేసే సుప్రీంకోర్టు. వీలు కాదని గడువు కోరే SBI 3 నెలలు గడువు కావాలని మారం చేసే. 12 గంటలే గడువని కోర్టు వార్నింగ్ ఇచ్చే. వివరాలు EC కి ఇవ్వాలనే సుప్రీంకోర్టు. EC కి గడువులోనే SBI వివరాలు అందించే. బాండ్లు ఎవరు కొన్నారో SBI తెలియజేసే. ఎవరు ఏ పార్టీకి ఇచ్చారో తెలియకుండే మ్యాచింగ్ కష్టమని SBI నాంచుతుండే. మరల 3 నెలలు గడువు ఇచ్చే పెద్ద కోర్టు, ఆ తర్వాతనే తేలుస్తానన్నది సుప్రీంకోర్టు. వచ్చిన ఎలక్టోరల్ బాండ్ల విలువ 22,217 కోట్లు. ఫ్యూచర్ గేమింగ్ ఇచ్చే 1,368 కోట్లు, మెగా ఇంజనీరింగ్ ఇచ్చే 966 కోట్లు, వేదాంత కంపెనీ ఇచ్చే 400 కోట్లు, డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ ఇచ్చే 250 కోట్లు, భారతీయ ఎయిర్టెల్ ఇచ్చే 247 కోట్లు. bjp పార్టీకి వచ్చే 6,061 కోట్లు, తృణమూల్ congress పార్టీకి వచ్చే 1,610 కోట్లు, నేషనల్ congress పార్టీకి వచ్చే 1,422 కోట్లు, brs ప్రాంతీయ పార్టీకి వచ్చే 1,215 కోట్లు.
3 నెలలలో తేలనుంది ఏ సంస్థ ఏ పార్టీకి ఎన్ని కోట్లు ఇచ్చిందో, ఏ సంస్థ ఎన్ని రెట్లు లబ్ధి పొందిందో. ఓటర్లకిదో పెద్ద గీటురాయి. తేల్చగలదు పార్టీల భవితవ్యం. రేపు తేల్చగలదు పార్టీల భవితవ్యం. video నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.